దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము యెహోషువ గ్రంథము 5వ అధ్యాయము మొదటి 12 వచనాలు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో కలిసి మీరు కూడా వాక్యం చదవలసిందిగా మనవి చేస్తున్నాను. సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై 6 నుండి 9 వచనాలు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయాల్సిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ముందుగా వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. యెహోవా మనకు ఏ దేశమునిచ్చెదనని వారి పితరులతో ప్రమాణము చేసెనో పాలతేనెలు ప్రవహించు ఆ దేశమును తాను వాటికి చూపింపనని యెహోవా ప్రమాణం చేసి ఉండెను గనుక ఐగుప్తు నుండి వచ్చిన ఆ యోధులందరూ యెహోవా మాట వినకపోయినందున వారు నశించు వరకు ఇశ్రాయేలు 40 సంవత్సరాలు అరణ్యములో సంచరించుచూ వచ్చిరి. ఆయన వారికి ప్రతిగా పుట్టించిన వారి కుమారులు సున్నతి పొంది ఉండలేదు గనక వారికి సున్నతి చేయించెను. ఏలయనగా మార్గమున వారికి సున్నతి జరగలేదు. కాబట్టి ఆ సమస్త జనము సున్నతి పొందుట తీరిన తర్వాత తాము బాగుపడే వరకు పాలెములోని తమ చోటు నిలిచిరి. అప్పుడు యెహోవా, నేడు నేను ఐగుప్తు అవమానం మీ మీద నుండి దొరలించి వేసి ఉన్నానని యెహోషువతో అనెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి గిల్గాల్ అన్న పేరు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన ఈ లేఖన భాగం ఆధారంగా నేటి ప్రధాన అంశము పరిశుద్ధ సైన్యం, హోలీ వార్, పరిశుద్ధ సైన్యం ఆర్ హోలీ ఆర్మీ. ప్రియులారా, ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే దేవుడు ఇశ్రాయేలీయులకు సున్నతిని ఒక ఆజ్ఞ ఇచ్చాడు. గిల్గాలు వద్ద సున్నతి ఒక ప్రతిష్టాత్మకంగా ఐగుప్తులో బానిసత్వం యొక్క అవమానాన్ని తొలగించేటువంటి కార్యముగా, అరణ్యములో వైఫల్యాలను తొలగించేటువంటి కార్యంగా దేవుడు ఏర్పాటు చేశాడు. ఇది ఇశ్రాయేలీయులను దేవుడు ఒక నిబంధన ప్రజలుగా తయారు చేయడానికి వాడినటువంటి ఒక గుర్తు. వారు తమను తాము సున్నతి చేసుకున్న తర్వాత వారు 38 సంవత్సరాలుగా జరుపుకున్నటువంటి పస్కాను వారు ఆచరించారు.
ఆనాడు కనాను పంటను తినడం ప్రారంభించిన రోజు నుండే మన్నా ఆగిపోయింది. ఇది నేటి సారాంశం ప్రియులారా వాక్య భాగంలో నుండి. ఇందులో దేవుడెవరో మనం గమనించినట్లయితే 2వ వచనం 9వ వచనం ఆధారంగా దేవుడు సున్నతి ద్వారా ఐగుప్తు యొక్క అవమానాన్ని ఇశ్రాయేలు ప్రజల పట్ల తొలగించాడు. ఇది పాత జీవితాన్ని విడిచిపెట్టి దేవుని ప్రజలుగా క్రొత్త జీవితానికి ఒక చిహ్నంగా ఏర్పాటు చేశాడు దేవుడు. అదేవిధంగా పాత నిబంధనలో పాపములో మన పాత జీవిత విధానము క్రీస్తులో రక్తం ద్వారా పూర్తిగా కొట్టుకుపోయినటువంటి విధానం, దీనికి బాప్తిస్మాన్ని ఉపయోగించారు. కనుక పాత నిబంధన గ్రంథములో సున్నతి గుర్తుగా, కొత్త నిబంధన గ్రంథములో బాప్తిస్మం గుర్తుగా తన ప్రజలకు ఆయన ఇచ్చినటువంటి గుర్తింపును ఈ లేఖన భాగంలో నుండి మనం గమనిస్తున్నాం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని జాగ్రత్తగా చూసినట్లయితే 10 నుండి 12 వచనాల ఆధారంగా వారు వాగ్దాన దేశపు పంటను తిన్న మరుసటి రోజే మన్నా ఆగిపోయింది. అరణ్యం యొక్క సమయంలో దేవుడు అరణ్యపు ఆహారము ఇచ్చాడు. వాగ్దానం చేయబడినటువంటి దేశంలో ఆయన భూమి యొక్క పంటను తినడానికి వారికి అనుమతించాడు. పరలోకం నుండి వచ్చినటువంటి మన్నా మాత్రమే దేవుని కృప కాదు, కానీ భూమి నుండి మొలకెత్తిన ప్రతీది కూడా దేవుని దయ యొక్క బహుమానం. నేటి ధ్యాన భాగములో పాలుపొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, మనం ప్రతిరోజు చేసేటువంటి పనులు, మన రోజువారీ ఆహారం మనము దేవుని దయలో ఉన్నామని మనకు గుర్తు చేస్తున్నాయి. కనుక ఆహారం అందుకున్న ప్రతిసారి ప్రియులారా, ఆహారం ఇచ్చిన దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞత స్తోత్రం చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు ఒక దేవుని పరిశుద్ధ సైన్యముగా, హోలీ ఆర్మీగా, ఓ పెద్ద సమూహంగా ఏర్పాటు చేయడం ద్వారా ప్రియులారా దేవుని యొక్క కార్యాన్ని వారు చూడగలిగారు. దేవుని స్తుతించడానికి ఒక అవకాశం తీసుకున్నారు. ప్రియులారా, దేవుని చిత్తము, దేవుని యొక్క రక్షణ చేత రక్షించబడ్డ వారంతా కూడా దేవుని సైన్యంగా లేక పరిశుద్ధ సైన్యంగా పిలువబడుతున్నారు. ప్రియులారా, నేటి పరిశుద్ధ సైన్యం రక్షించబడిన జన సమూహం అని వాక్యం జ్ఞాపకం చేస్తుండగా, ఈ హోలీ ఆర్మీ, ఈ పరిశుద్ధమైనటువంటి సైన్యంగా నీవు నేను ఉండుట మన భాగ్యం. ప్రియులారా, నిజముగా నీవు దేవుని పరిశుద్ధ సైన్యంలో ఉన్నావా? ఈ రోజున దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా ప్రియులారా, రండి ప్రభు సన్నిధానంలో ఒక ప్రార్థన చేసుకుందాం. దేవుడు అనుగ్రహించినటువంటి గొప్ప అవకాశం, రక్షించబడినటువంటి ఆయన ప్రజలందరూ ఆయన పరిశుద్ధ సైన్యముగా పిలువబడుచున్నారు. ప్రియులారా, నీవు నేను ఆ సైన్యంలో ఉండడం గొప్ప భాగ్యమని ఈరోజు వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుండగా రండి, ప్రభు సన్నిధానంలో ఒక ప్రార్థన మన కొరకు మనం చేసుకుందాం. ప్రార్థన. ప్రియమైన దేవా, నేను నీకు చెందిన వాడనని నీ వాక్యం ద్వారా నాకు గుర్తు చేయండి, గుర్తు చేస్తున్నారు, మీకు వందనాలు. ఈ వాస్తవాన్ని గుర్తించి నిశ్చయంగా నిశ్చింతగా ఉండేందుకు నాకు మాకు సహాయం చేయమని ఇచ్చిన ఈ మహాకృప ధన్యత కొరకై స్తోత్రం చెల్లిస్తూ క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ప్రభు వారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా ఈ వాక్యపు వెలుగులో ఒకసారి మన జీవితాలను సరి చేసుకుందాం. ఆ విధంగా ప్రభు యొక్క ఈ ధ్యాన సమయాల ద్వారా నిజంగా మేలు పొందినటువంటి వారు ప్రియులారా, మీ మేలు ఇతరులతో పంచుకోవడం ద్వారా వారి విశ్వాసాన్ని కూడా బలపరచగలిగిన వారైతారని మరోసారి మీకు జ్ఞాపకం చేస్తూ, ప్రియులారా, నిజమే మీరు పొందినటువంటి ఈ అనుదిన ఆత్మీయ జీవిత అనుభవాలను మాతో కూడా పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. అనేకులను వారి విశ్వాసములో బలపరిచేటువంటి ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాలు యేసుతో ఏకాంత సమయం అనే ఈ క్వైట్ టైం క్యూటీని అనేకులకు పరిచయం చేసి వారి జీవితం యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధికి తోడ్పడవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాం. దేవుని కృప ద్వారా రక్షణ పొందినట్టు వారందరూ మాత్రమే దేవుని మహాసైన్యం లేదా దేవుని పరిశుద్ధ సైన్యం. కనుక ప్రియులారా, ఈ రీతిగా దేవుని సైన్యంగా పిలువబడే కృప పొందినటువంటి మనం నిజముగా దేవుని పేరట అనేకులకు సువార్త ప్రకటించి నిజమైన సైన్యంగా నిలబడే కృప ఈ 2025 సంవత్సరంలో దేవుడు నీకు నాకు అనుగ్రహించాలని ఆశిస్తూ ఈనాటి పాఠ్యభాగాన్ని ప్రియులారా ఒకసారి అవకాశంగా తీసుకొని ధ్యానించిన మీకు ప్రభు పేరట ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ అనేకులకు ఈ కార్యక్రమాలు పరిచయం చేయవలసిందిగా మరొక మారు జ్ఞాపకం చేస్తూ ముగిస్తున్నాను. దైవ కృప మనందరికీ తోడై ఉండి మనలను తన మహిమార్థమై నిలబెట్టి నడిపించి వాడుకొనుగాక. Thank you. God bless.